నమస్తే అండి. ఈరోజు నేను బయటన అరుగులోనైతే కుడుతున్నాను మీకు చూపించడానికోసం. లోపటైతే చీకటిగా ఉందని నేనైతే బయటనైతే సెట్ చేసుకున్నాను. సో ఇంతకుముందు రెండు మిషన్లు ఇక్కడ బయటనే ఉంటాయి ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి blouse back part, front part, hooks పట్టి, కాజా పట్టి, షేప్ పట్టీలు అన్నీ స్టిచ్చింగ్ అయితే చేసి మీకు చూపిస్తాను. క్లియర్గా పెట్టాను చూడండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు అయితే ఉపయోగపడుతుంది. ఇక నేను వచ్చేసరికి మార్నింగ్ నుంచి అయితే ట్రైనింగ్ క్లాసెస్ అయితే ఇస్తాను కదా. పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత, పిల్లలంటే చిన్నపిల్లలు కాదు, Tailoring కి వస్తారు కదా, వాళ్ళు నేర్చుకొని వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇంతకుముందు వీడియోలోనైతే నేను ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాను, చూడకపోతే క్లియర్గా పెట్టాను, దీని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా పూర్తిగా చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి నేను బ్యాక్ పార్ట్ అయితే స్టార్ట్ చేశాను చూడండి. ఇక నేను మార్నింగ్ నుంచి పిల్లల్ని గట్టా స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు చేసుకుంటున్నాను అంటే ఈలోపే వచ్చేస్తారు టై ట్రైనర్స్ అయితే. సో ఇప్పుడు ముగ్గురు అయితే వస్తున్నారు. ఫస్ట్ ఒకరు జాయిన్ అయ్యారు, తర్వాత మళ్ళీ ఒకరు జాయిన్ అయ్యారు, మళ్ళీ ఇంకొకరు జాయిన్ అయ్యారు ఫ్రెండ్స్ ఈరోజు అయితే మళ్ళా. సో అలా అయితే స్టా ముగ్గురు అయితే వస్తున్నారు. నేనైతే ఇప్పుడు అప్పుడే చెప్పకూడదు అనుకున్నాను ట్రైనింగ్ క్లాసెస్, నాకైతే వర్క్ ఉన్నది. ఇక వర్క్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి టైము చాలట్లేదు. ఇంకా వాళ్ళకి మనం ఎప్పుడు పది గంటల నుంచి ఒంటి గంట రెండు వరకు ఉంటున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు. అయితే నేను ఫస్ట్ అయితే పది నుంచి పన్నెండు వరకు అని చెప్పాను, సర్లే ఒంటి గంట వరకు అని చెప్పాను. ఇంకొచ్చేసరికి వాళ్ళైతే ఒకరైతే వెళ్ళిపోతారు ఒంటి గంటకే, ఇంకొకరైతే ఏకంగా రెండు వరకు ఉంటారు. నాకు ఈలోపు ఏ పనులు కూడా అవ్వట్లేదు. ఇక ట్రైనింగ్ క్లాసెస్ బదులు స్టిచ్చింగ్ చేసుకోవడమే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. అయితే ఒక్కొక్కసారి ఇంకా అలాగే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో కాకపోతే వాళ్ళు మనల్ని నమ్ముకొని వచ్చారు కదా, ఇక మనమైతే వర్క్ అయితే బాగా వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా స్టి ఇంట్లో చేసుకుంటారు. ఇంకా ఇంట్లో ఏవైనా ఇబ్బందులు ఉంటే ఇంకా మనలాగే ఏదైనా భర్తకి సహాయంగా వాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా ఎందులో తక్కువ కాకుండా ఉండడాని కోసం చదువుకున్నా చదువుకోపోయినా ఈ మనం నేర్చుకునే ఈ వృత్తికైతే చదువుతో అయితే Tailoring కి పని లేదు ఫ్రెండ్స్. ఇంకా అలాగా మనకు వచ్చిన వర్క్ని నలుగురికి నేర్పిస్తూ నేను కూడా వర్క్ చేస్తున్నాను అది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అయితే ఫినిష్ అయిపోయింది, చూసారు కదా ఎంత బాగా వచ్చిందన్నమాట. ఇక వచ్చేసరికి వాళ్ళైతే ఫస్ట్ అయితే నేను ట్రైనింగ్ క్లాస్ పిల్లలకి ఫస్ట్ పేపర్ కటింగ్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. Tailoring నేర్చుకోవడానికి వస్తారు కదా వాళ్ళకి. ఎందుకంటే మనం ఫస్టే క్లాత్ కటింగ్ ఇచ్చేసామనుకోండి, క్లాత్ అయితే పాడైపోద్ది, వాళ్ళకి కూడా అర్థం కాదు. అందుకనేసే ఫస్ట్ ఎప్పుడు పేపర్ కటింగే ఇవ్వాలన్నమాట. సో పేపర్ కటింగ్ అయితే ఒక త్రీ డేస్ వరకు పేపర్ కటింగ్ చేయిస్తాను. ఫస్ట్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది, కానీ ఇంకా ఫ్రంట్ పార్ట్ చాలామందికి డౌట్గా ఉంటుంది. ఇంకా వాళ్ళు నేర్చుకునే కొంచెం తెలివితేటలు ఉన్నాయనుకోండి, అంటే చెప్పగానే అది అలా పట్టేస్తారనుకోండి, మనం చెప్పే విధంలో కూడా ఉంటుంది త్వరగా. నేను కూడా దగ్గరుండే వాళ్ళకి చెప్తానమాట. సో అందుకే త్వరగా కుట్టేస్తా కుట్టేస్తారన్నమాట పిల్లలందరూ. సో వాళ్ళవి కుట్టుకొని ఇంట్లో వాళ్ళవి మనం స్టార్ట్ చేసామనుకోండి, ఫస్ట్ పేపర్ కటింగ్ అయితే చెయ్యాలి. తర్వాత లైనింగ్ బ్లౌజులు క్లాతులు ఉంటాయి కదా, లైనింగ్ క్లాతులు ఒక ట్వంటీ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ లోపు తక్కువలో దొరుకుతాయి. సో వాటి మీద అయితే ఒక్కొక్కసారి ఫస్ట్ టైం అలా స్టార్ట్ చేస్తే అది వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ నుంచి మంచి ముక్కలు తెచ్చుకొని కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కటింగ్ చేసుకొని చక్కగా కుట్టొచ్చు. అలాగైతే నేను నేర్పిస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు వచ్చారు కదా ట్రైనింగ్ క్లాస్ పిల్లలు, వాళ్ళు వచ్చేసరికి నేనైతే వాళ్ళకి ఫస్ట్ వెయ్యి రూపాయలు తీసుకునేదాన్ని. అంతకుముందు అయితే ఫస్ట్ ఐదు వందలే తీసుకునేదన్నమాట. సో అలాగా తర్వాత వెయ్యి రూపాయలు చేశాను ఫ్రెండ్స్ నెలకి. ఇప్పుడు వచ్చేసరికి పదిహేను వందలు అయితే తీసుకుంటున్నాను. సో అది ఫ్రెండ్స్, వాళ్ళకైతే నేను పదిహేను వందలు తీసుకుంటున్నాను అనమాట నేర్పించడానికి మంత్లీ. ఇంకా ఫస్ట్ మంత్కే నేను మామూలు బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు అయితే పర్ఫెక్ట్గా వాళ్ళకి అర్థమైనట్టుగా ఏ సైజు వాళ్ళకైనా కుట్టడం, మార్కింగ్తో సహా స్టిచ్చింగ్ చేయించడం నా బాధ్యత అని ముందే చెప్తాను అనమాట వాళ్ళకి. అలాగే నేర్పిస్తాను మంత్లీలో. అదే నెక్స్ట్ మంత్ వచ్చేసరికి వాళ్ళు మోడల్ ఏవైనా నేర్చుకోవాలనుకోండి, ఇంకా next month back side models అవి ఉంటాయి కదా బ్లౌజు, వాటికి వాళ్ళు ఏం నేర్చుకుంటారో అవి, లేకపోతే డ్రెస్సులు అయితే నేర్పించేస్తాను ఫ్రెండ్స్. అది కూడా ఒక మంత్లీలో నేనైతే త్రీ మంత్స్లోనైతే మొత్తం అయితే మోడల్స్, బ్లౌజ్ మోడల్స్, డ్రెస్సులు అన్నీ నేర్పిస్తాను. కానీ ఎవరో ఉంటారు, అంత ఉండట్లేదు. సో ఒక టూ మంత్స్ లేకపోతే ఒక వన్ మంత్కే వస్తున్నారన్నమాట. ఇంకా బ్లౌజులు నేర్చుకుంటే ఇంకా బేసిక్స్ బ్లౌజులు వచ్చేస్తే చాలు. ఇంకా మిగతా కొంతమంది యూట్యూబ్లో చూసి ఇప్పుడు అయితే కుడుతున్నారు కదా, కానీ అక్కడ కొన్ని అయితే అర్థం కావట్లేదు. యూట్యూబ్లో చూసినా కొంతమందికి అర్థం కాదు, ఎవరో కొంతమందికి అర్థం అవుతాయి. కానీ నాకైతే అప్పుడు నేను నేర్చుకున్నప్పుడు ఈ యూట్యూబ్లో ఏం లేవన్నమాట. సో ఉన్నాయో లేవో నాకైతే తెలీదు. నా మా దగ్గర అయితే అప్పుడు సెల్ లేదన్నమాట. మా డాడీ అప్పుడు ఏం కొనలేదు అన్నమాట. చిన్న ఫోన్ ఉండేది అంతే. సో టచ్ మొబైల్ గట్ట మా డాడీ ఇప్పటికైనా కూడా వాడలేదు అతను. సో అలా మాకైతే తెలీదు, ఫోన్ గురించే తెలీదు. ఇక వచ్చేసరికి నేనైతే బేసిక్స్ కానించి మొత్తం అన్నీ నేర్చుకున్నాను. రాయగఢ్లోని, వైజాగ్లోని, అలా తర్వాత హైదరాబాద్లోని మూడు దిక్కులు నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత మా ఊర్లో వాళ్ళవి, మా పక్క పక్క ఊర్లో వాళ్ళవి, మా నాన్నమ్మ దగ్గర ఉండేదన్నమాట. సో అక్కడ వచ్చేసరికి అలా కుట్టేదాన్ని. తర్వాత అయితే పెళ్ళి చేసేసారు. సో అంటే మనకి అంతేం చదువుకోలేదన్నమాట, చదువు తక్కువేను. సో అందుకనేసి త్వరగా పెళ్ళి చేసేసారు. సో తర్వాత అన్నీ ఇంకా కష్టాలతో ఇంకా పిల్లల్ని అయితే ఇలా ఈదుకొని ఇప్పుడు వరకు ఇంకా ఇలా అయితే వచ్చానమాట. తర్వాత Tailoring బాగా నేర్చుకున్నాను కాబట్టి మా ఊర్లోనైతే ఇక్కడైతే పెట్టుకున్నాను ఫస్ట్ షాప్ తీసుకొని. తర్వాత వచ్చేసరికి ఇంకా అలాగా మా ఊర్లో అయితే ట్రైనింగ్ టీచర్ కింద అయితే నాకు పెట్టారు. అప్పట్లో కరోనాకు ముందు టూ ఇయర్స్ ముందు మాట, కరోనాకి ఇంకా టూ త్రీ ఇయర్స్ ముందు పెట్టారు. అప్పుడైతే నేను అక్కడ ఆరు వేలు ఇచ్చేవారు మాట నాకు ట్రైనింగ్కి నెలకి. నేను పది నుంచి పన్నెండు వరకు టూ అవర్సే చెప్పేదాన్ని. మిగతా అంతా పిల్లల్ని తీసుకెళ్ళడం అక్కడ స్కూల్లో ఉంచేసి నేను అక్కడే, నాకు కూడా జాబ్ ఆ ఊర్లోనే. సో అలా చేసుకొని ఇంటికి వెళ్ళి ఎవరైనా బట్టలు ఇస్తే అవి అవేమో స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు వరకు అయితే ఇలా వచ్చానమాట. సో ఇక పై తర్వాత నేను కూడా కరోనా వచ్చింది కదా, తర్వాత అక్కడ ట్రైనింగ్ క్లాసెస్ అయితే తగ్గిపోయి నేను అక్కడ ఒక దగ్గర నాలుగు ఐదు సంవత్సరాల వరకు మా ఊర్లో అందరికీ ఫ్రీగా అక్కడ కోచింగ్ నేర్పించానమాట. సో వాళ్ళందరికీ అక్కడ ఊర్లో ఉన్నోళ్ళు మిషన్లు అయితే పంచారన్నమాట పెద్దలు. సో ఆ తర్వాత వచ్చేసరికి ఫ్రీగానండి అక్కడ కూడా పంచారు. అక్కడ సర్పంచ్ మాట అప్పుడు పంచారన్నమాట, వాళ్ళే నేర్పించారు అందరికీను నాకు శాలరీ ఇచ్చి. సో అది ఫ్రెండ్స్ అక్కడ అయిపోయిన తర్వాత ఇక నేను కూడా స్టిచ్చింగ్ షాప్ అంతకుముందు పెట్టాను. తర్వాత క్లా ట్రైనింగ్ క్లాస్ వచ్చిందని షాప్ తీసాను. సో తర్వాత అది కూడా ఆ కరోనా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నేనైతే షాప్ అయితే తీసుకున్నాను. తర్వాత నుంచి స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎప్పుడు షా నేను ట్రైనింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను. మన యూట్యూబ్లో కూడా అప్పుడే నేనైతే స్టార్ట్ వీడియో అయితే పెట్టాను. అది వచ్చేసరికి పదిహేను వేల మంది చూశారు, తర్వాత పదకొండు వేల మంది చూశారు. అలా డైలీ పెట్టాను. అలాగలాగా ఐదు వేలు ఆరు వేలు సో అలాగా అలా అలా చూసేవారు అన్నమాట. ట్రైనింగ్ క్లాసెస్ మొత్తం ఉంటాయి చూడండి. అంతకుముందు అలా ఫస్ట్ వచ్చేసరికి సక్సెస్ అయితే త్రీ మంత్స్లోనే నేనైతే monetization అయిపోయిందన్నమాట. నేను అప్పుడు ఏం లైవ్లు కానీ ఏం కానీ పెట్టలేదు. అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ అయితే యూట్యూబ్లో ఇదే ఛానల్లో నుంచి బ్యూటీ టిప్స్ అవి పెట్టేదాన్ని ఫస్ట్లో. అది వన్ ఇయర్ చేశాను కానీ అవ్వలేదు. సో తర్వాత మొత్తం అవన్నీ తీసేసి ఈ ట్రైనింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇందులో అయితే సక్సెస్ అయింది. సో మొత్తం సక్సెస్ అయింది కానీ ఇంకా మనకి ఇంకేం రాలేదు అమౌంట్, అది monetization అది అయ్యిందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి నేను చూశారు కదా ఫ్రంట్ పార్ట్ ఎలాగ స్టిచ్ చేశాను. ఇంకా ఇప్పుడు క్రాస్ పట్టీలు అయితే కుడుతున్నాను. వీడియోలో మొత్తం అంతా ఎలాగా స్టిచ్చింగ్ చేశానని మీకు కూడా కనిపిస్తుంది కదా. ఇంకా అలాగ అలాగా నేను ఇంకా ఈ స్టిచ్చింగ్ చేస్తూ నేనైతే ఇలా సక్సెస్ అయ్యానమాట. ఇంకా నాకైతే ఇంకా ట్రైనింగ్ క్లాసెస్ అయితే మన పండగ ముందు నుంచి ఆపేసాను ఫ్రెండ్స్. మళ్ళా చేయకూడదు అదే అంటే అంత ఇంట్రెస్ట్ లేదు నాకు. ఇంట్లో పని చేసుకొని మిషన్ కుట్టుకోవడానికే సరిపోతుంది. ఇంకా టై Tailoring క్లాసెస్ చెప్పుకొని అయితే బాగా నీరసం వచ్చేస్తుంది అన్నమాట. ఇటు అటు అన్నీ చెప్పలేక వర్క్ కూడా ఉన్నది అందించలేకపోతున్నాను కాబట్టి చెప్పకూడదు అనుకున్నాను. కానీ ఇంకా వీళ్ళైతే వదలలేదు. ఇంకా ముగ్గురు అయితే చెప్తున్నాను ప్రస్తుతానికి. చూద్దాం ముందు ముందు చెప్పగలను. వీళ్ళకి ఒక్క నెల అయితే ఒప్పుకున్నాను, వీళ్ళు ముగ్గురు ఒక్క నెలే వస్తారులేండి. సో అది ఫ్రెండ్స్. ఇప్పుడేమో ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేశాను కదా, క్రాస్ పట్టీలు అయితే మీకు అర్థమైంది లేనిది మనం చెప్పండి కామెంట్ చేసి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎలాగైతే మనము యూట్యూబ్లో సబ్ సక్సెస్ అయితే అయ్యాము. ఇప్పుడిప్పుడైతే నేను లైవ్లు పెడుతున్నాను కానీ అంతకుముందు అయితే లైవ్లు అయ్యి అంతకుముందు పెట్టాను ఫ్రెండ్స్. ఇక ఈ టై Tailoring క్లాసెస్ స్టార్ట్ చేసిన కానించి అయితే ఇప్పుడు పెడుతున్నాను కానీ అంతకుముందు పెట్టలేదు. అంతకుముందు వీళ్ళలో పెట్టేదాన్ని వీడియోల్లో, కానీ అది అక్కడ కొంచెం నెట్వర్క్ తక్కువ, మొబైల్ కూడా చిన్నది, అందుకని అంతేమి సక్సెస్ అవ్వలేదు అనుకుంటున్నాను నేను. మన వీడియో క్లారిటీ ఉండాలి ఎప్పుడైనా. సో నెట్ అది నెక్స్ట్ నెట్ అది వేయించుకోవాలి, అప్పుడు నెట్ వేయించుకోవాలని కూడా మనకు అంతేం తెలియదు మాట. ఏదో ఇందులో రీఛార్జ్ చేసుకున్న దాంతోనైతేనే నేనైతే వీడియోలు అవి డౌన్లోడ్ చేసేదాన్ని. అందుకే వెళ్ళేవి కాదేమో అనుకుంటున్నాను. ఏదైనా మన వీడియోలో క్లారిటీ ఉండాలి.
నలుగురికి కొంచెం అర్థమైనట్టుగా వీడియోలు అయితే చేస్తే మనకైతే సక్సెస్ అవుతాము. ముందు మెయిన్ మనకి వీడియోలు క్లారిటీగా ఉండాలని ఆ తర్వాత తెలిసిందన్నమాట నాకు. ఇక ఏం చేస్తాం ఫ్రెండ్స్, అంతే. ఇక్కడేమో చూడండి సేప్ పట్టీలు క్రాస్ పట్టీలు కుట్టాను కదా. కరెక్ట్గా మనం బ్లౌజు ఎలా కటింగ్ చేసుకుంటామో ఫస్ట్ వచ్చేసరికి మనకి మెయిన్ కటింగే ఫ్రెండ్స్. కటింగ్ వస్తే చాలు, ఇంకా స్టిచ్చింగ్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు ఒకసారి చెప్తే. కానీ కటింగే, ఏ కటింగ్ అయినా వస్తుంది. ఒక ఒక్క కటింగ్ ఒక్కటే వస్తే అందులో కొన్ని కొన్ని బేసిక్స్ అవి తెలుసుకుంటే మనం ఎంత సన్నంగా ఉన్నా ఎంత లావుగున్న వాళ్ళకి కూడా ఈజీగా కటింగ్ చేసి ఇవ్వచ్చు. అప్పుడు ఈజీగా కుట్టివ్వచ్చు కదా కటింగ్ వస్తే. ఒకసారి కుడితే మిగతా అదే ప్రాసెస్ కదా మొత్తం అంతా. సో కటింగ్లోనే తేడా ఉంటేనే ఇంకా భుజాలు జారడం, చంకల్లో ఉగ్గులు రావడం, ఏదైనా ప్రాబ్లం కటింగ్లోనే ఉంటుంది. ఆ కటింగ్ మనం కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేశాను కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకుందాము. ఇక్కడ నేను చూసారు కదా వరండా చాలా చిన్నగా ఉంది కదా సందు. ఇది వచ్చేసరికి మేడ మీద మాట. సో ఇలా మేడ మీద రెండు అంతస్తులు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడడం పర్వాలేదు కానీ ఈ పైకి మెట్లు ఎక్కామా, ఈ మెట్లు ఎక్కే దగ్గర వస్తుంది ఆయాసం. మా పైకి ఎవరు వచ్చినా ఇంకా ఫస్ట్ అయితే ఆయాసం వచ్చేద్ది. ఎందుకంటే వీళ్ళు కొంచెం అంటే ఎత్తుగా ఉంటాయి అన్నమాట మెట్లు. లేకపోతే రెండు అంతస్తుల్లో ఏమంతేం ఆయాసం రాదు. కానీ ఈ మెట్లు ఎక్కేసరికి ఏ మెట్లు ఎక్కినా ఆయాసం రాదు, కానీ ఇక ఈ మెట్లు ఎక్కేసరికి మట్టుగా ఆయాసం అయితే వచ్చేద్ది ఎవరికైనా సరే. సో ఇక్కడేమో బాగా వెలుగ్గా ఉన్నది కదా, మార్నింగ్ వస్తుంది ఫుల్ ఎండ ఎక్కువ వస్తుంది అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా కుడివైపు అయితే కాజా పట్టి కింద నుంచి కుట్టుకొని అలా పైకి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా సూర్యుడైతే మంచిగా ఇంట్లోకి మాకు బెడ్రూమ్లో వరకు ఎంట్రీగా వచ్చేస్తారు సూర్యుడైతే, అడ్డు ఆపు ఉండదు సూర్యుడికి కదా. సో డోర్ తీయగానే ఎంటర్గా వచ్చేస్తారు. ఇల్లు కూడా బాగుంది మంచిగాను, నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మా ఇది అద్దిల్లు మాట. సో ఇక్కడ అంతకుముందు మా ఊర్లో ఇల్లు హోమ్ టూర్ పెట్టాను, చూడకపోతే అది కూడా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే ఉక్స్ పట్టి కింద నుంచి కుట్టుకొని ఇలా పైకి అయితే మడత పెట్టుకొని అక్కడ కుట్టుకోవాలి. ఆ తర్వాత నుంచి కాజాకి కాజాలు కుడతాం కదా, మధ్యలో గ్యాప్ ఇచ్చి ఆ పక్క నుంచి అయితే ఇంకో కుట్టు వేసుకోవాలన్నమాట అలాగా. సో ఇప్పుడు కుడివైపు కాజా పట్టి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఎడం వైపు అయితే ఉక్స్ పట్టి. ఈ ఉక్స్ పట్టి చూడండి ఎటు నుంచి ఎలా తిప్పాలి, అక్కడ మడత పెట్టుకొని క్లాత్ పై వైపు నుంచి లోపటి వైపుకి తిప్పుకోవాలన్నమాట.
సో ఇలాగ లోపల నాకు వచ్చేసరికి స్టాండ్ కూడా బాగాలేదు నాది పెట్టడానికి. సో అందుకే చూసారు ఇక్కడ కట్ అయిపోయి ఉంది, నా ఫేస్ సగమే పడుతుంది, మిగతా పడలేదు. సో ఇంకా ఎలాగో నెమ్మదిగా సెట్ చేశాను. ఇంకా స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకున్నాను కానీ మిగతా ఫుల్గాను, కాకపోతే వీడియో లాంగ్ అయిపోతుంది, అందుకనేసే నేనైతే ఇంకా ఇంతటితో అయితే ఆపేసాను అనమాట. ఇక ఉక్స్ పట్టి కాజా పట్టి ఇది పూర్తిగా అయితే లోపలికి తిప్పాలి ఫ్రెండ్స్. అప్పుడు ఈ పక్కన చూస్తున్నాను కదా, పక్కన పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మా బాబుగాడును ఇంకో బాబు ఇద్దరు కలిపి క్రికెట్ ఆడుతున్నారు. ఇక వచ్చేసరికి నా ఫోన్కి ఎక్కడ బాల్ తగులుతుందా అని నా బాధ నాది. ఇక కానీ ఒక్కసారి కానీ పడిపోయిందా ఇరిగిపోద్దనేసి అది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది, చూసారు కదా, చాలా బాగా వచ్చింది బ్లౌజ్. తర్వాత మొత్తం అంతా కుట్టేశాను, కానీ ఇవి ఇది మట్టుకు మీకు చూపిద్దామని.